ఉంది. ఇది ఒక అంశం. ఇక ఒక కొత్త అంశం ఉంది. కొత్త అంశం ఏంటంటే భద్రాచలం దగ్గర ఎనిమిది వందల తొంభై ఎకరాలు ఎనిమిది వందల తొంభై ఎకరాలు బార్డర్లో ఉన్న తొమ్మిది వందల ఎకరాలు ఎనభై తొమ్మిది ఎకరాలు మనం ఒక దళిత యువకుడిని చంపి కారు పార్ కారులో డెలివరీ చేసినటువంటి వ్యక్తి గురించి విన్నాం.
యా
ఏం పేరు ఆయన పేరు? ఎమ్మెల్సీ అనంతబాబు.
ఎస్
ఈ అనంతబాబు ఆ భద్రాచలంలో ఉన్నటువంటి ఎనిమిది వందల తొంభై ఎకరాలను ఆక్యుపై చేశాడట, ఆక్రమించుకున్నాడట.
తొమ్మిది వందల ఎకరాలు ఆక్రమించుకున్నాడు ఆయన.
అంటే ఏంటి? ఆక్రమించుకొని నిర్మాణాలు చేపట్టాడట. ఎవరు అండతో? బాబు ఇక్కడ మా భూమి ఆక్రమించుకొని ఇక్కడ కడతనాడు అని చెప్పని గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక లేఖ పంపించిందట.
యా
ఎవరికి? జగన్మోహన్ రెడ్డి గారికి. అది ఏముంది లేకే మావాడే అని చెప్పి పక్కన పడేస్తారు.
మావాడే
మరి పక్కన పడేసి ఏం చెప్పుంటారు? మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం అని చెప్పుండొచ్చాము. మరి లేకపోతే యాక్షన్ ఎందుకు లేదు?
ఎందుకు లేదు?
ఇప్పుడు ఈ అంశం కూడా చర్చ జరగబోతుంది. ఈ యాక్షన్లో భాగంగా అదొకటి ఎమ్మెల్సీ అనంతబాబుకి ఆ డోర్ డెలివరీలో లోపలికి వెళ్ళాడో లేదో తెలియదు, కానీ ఇప్పుడు ఈ భూమి ఆక్యుపై చేసిన దాంట్లో మాత్రం Chandrababu Naidu గారు తక్షణం యాక్షన్కి ఇస్తారు.
Yeah yes
ఆ యాక్షన్లో ఎత్తి లోపలేయటం అయితే జరిగిద్ది అనేటువంటిది ఒకటే స్పష్టంగా కనపడుతూ ఉన్నటువంటి అంశం.
yeah
ఇక వీటితో పాటు అంటే ఇప్పుడు వచ్చినటువంటి మంత్రులు కూడా, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇటు Revanth Reddy గారు కావచ్చు, చాలా చక్కగా అంటే మంత్రులు తెచ్చుకునేటువంటి దాంట్లో కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళ వాళ్ళ దీన్ని తీసుకొచ్చుకున్నారు.
yeah yeah
ఇక ప్రత్యేకంగా మనం గమనించాల్సింది ఏంటంటే మరి పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తే బాగుండేది కదా అన్న అభిప్రాయాలు అయితే ఉన్నాయి.
అవును
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారితో పాటు అనగాని సత్యప్రసాద్ గారు, అట్లాగే Durgesh గారు, అటు బీసీ జనార్దన్ రెడ్డి గారు, పయ్యావుల కేశవ్ గారు, ఇటుపక్క రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి Vikramarka గారు, శ్రీధర్బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు.
B C Janardhan Reddy. Yeah but yes sir
మరి భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా వచ్చారు కదా, మరి పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తే బాగుండేది అన్నటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. కానీ వారు ప్రస్తుతం ఈ పంచాయతీరాజు, ఈ రూరల్ డెవలప్మెంటు, ఈ ఫారెస్టు, ఈ ఎన్విరాన్మెంటు, ఈ వాటర్ వర్క్స్లో జరిగినటువంటి అవినీతి, ఈ కుంభకోణాలు, దీంట్లో జరిగినటువంటి ఈ దందాలు, వీటి గురించే వారికి సరిపోతూ ఉంది.
yes టైం సరిపోవట్లేదు,
ముందు ఇప్పుడు మళ్ళీ వీటన్నిటినీ స్టడీ చేసి వీటన్నిటినీ మళ్ళీ యుద్ధాల్లో తీసుకొచ్చి ఉండేటువంటి సమయం కాదు.
స్టడీ చేయాలి.
సమయం, సందర్భం అవసరమైనప్పుడు, రాష్ట్రానికి ప్రయోజనాలు జరిగేటప్పుడు ఖచ్చితంగా నేను వస్తాను అనే అభిప్రాయాన్ని, నేను కూడా ఖచ్చితంగా వస్తాను ఆ రోజు అని చెప్పని కూడా చంద్రబాబు నాయుడు గారికి చెప్పి, కందుల దుర్గేష్ గారిని మా తరపు నుంచి తీసుకెళ్ళండి అని చెప్పని కూడా కందుల దుర్గేష్ గారిని, జనసేన పార్టీకి సంబంధించినటువంటి మంత్రిని, నిడదవోలు శాసనసభ్యులైన కందుల దుర్గేష్ గారిని పంపించారు.
ఎస్ యా
వారు ఇచ్చేశారు. ఇది ఓవరాల్గా ఉన్నటువంటి అంశం. ఇక అక్కడ జరుగుతున్నటువంటి ఏం జరుగుతుందో లోపల లోపల ఏం జరుగుతుంది అనేటువంటి కథనాలు ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఇస్తున్నారు.
యా
మామూలుగా కథనాలు చూస్తే అసలు మామూలుగా ఎలా ఉన్నాయంటే ఆశ్చర్యంగా ఆశ్చర్య విధంగా ఉన్నాయి. సరే, వాటిని మనము సుధాకర్ ఉన్నాడా?
Yeah.
Sudhakar, good evening.
Sir good evening sir.
Good evening. ఏంటి లోపల మంచిగా చక్కగా సమావేశం జరుగుతూ ఉంది. బయట అయితే జనరల్గా ఫస్ట్ మీటింగ్, తొలి మీటింగ్ చక్కగా ఏదో కాస్త ఉన్న అంశాలను చక్కగా మాట్లాడుకుంటారు. ఇద్దరు గౌరవప్రదమైనటువంటి స్థానంలో ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళ అంశాలు చెబుతారు, వీళ్ళ వీళ్ళ అంశాలు చెప్తారు. ఎక్కడన్నా ఏదన్నా ఉంటే దాన్ని పాయింట్ చేసుకొని మళ్ళీ దాని మీద క్లారిఫికేషను, దానికి సంబంధించి సొల్యూషన్ ఎత్తుక్కునేటువంటి విధంగా ఉండిద్ది. అంతేగాని మొదటి రోజే మొత్తం అయిపోయినట్టు, మొత్తం కావాలి ఇప్పటికిప్పుడే మొత్తం పరిష్కారం కావాలన్నట్టుగా ఇవన్నీ ఉండేటువంటి పరిస్థితి అని అంటావా? ఉండేటువంటి చర్చ జరిగేటువంటి అవకాశం ఉండిద్దంటావా?
Sir Telangana Praja Bhavan వేదికగా ఒక కీలక అడుగు ముందు పడింది. ఇవాళ ఆ కీలక అడుగుకు సంబంధించి ఇది మునుముందు కొనసాగడానికి చాలా ఉపక్రమిస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చొని ఒక వ్యవహారానికి సంబంధించి దాని పరిష్కారాన్ని కనుగొందామని వారిద్దరు కూర్చున్నారు. ఆ తర్వాత దాన్ని అధికారుల బృందం కొనసాగించాలి, చివరికి దాన్ని పరిష్కరించాలి. దానికి సంబంధించి ఒక తొలి అడుగు పడినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. తొలి అడుగు పడడానికి కారణం మొదటగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాయడం, ప్రతిస్పందనగా రేవంత్ రెడ్డి కూడా దాన్ని స్పందించి ఇవాళ Hyderabad లోని ప్రజాభవన్లో సమావేశమవుదామని చెప్పడం, చెప్పిన కారణంగా వెంటనే ఇవాళ ప్రజాభవన్ వేదికగా ఇక్కడ ప్రజాభవన్ సమీపంలోనే ఈ ఈ ప్రాంతంలోనే భట్టి విక్రమార్క ఉంటారు కాబట్టి ఆయన ఇక్కడే ఉన్నాడు. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ నుంచి వచ్చారు. ఆయన తర్వాత శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ వారు వచ్చారు సార్. ఆ తర్వాత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అక్కడి ముగ్గురు మంత్రులు కందుల దుర్గేష్తో పాటు మరో సత్యప్రసాద్, అదేవిధంగా జనార్దన్ రెడ్డి, ఈ ముగ్గురు మంత్రులతో పాటు ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ, మిగతా అధికారుల బృందం సుమారు యాభై వాహనాల కాన్వాయ్తో ఇక్కడికి వచ్చారు సార్. రాగానే వారిని సాధారణంగా పుష్పగుచ్చం ఇచ్చి ఆహ్వానించారు. ప్రజాభవన్లోకి తోడుకొని వెళ్ళారు. తోడుకొని వెళ్ళిన రేవంత్ రెడ్డి ఎవరు ఊహించని విధంగా కాళోజీ నారాయణరావు రాసిన ఒక నాగొడవ అనే పుస్తకాన్ని చంద్రబాబు నాయుడుకు బహుకరించారు. ఆ పుస్తకం ఎందుకు బహుకరించాల్సి వచ్చింది, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా దాన్ని చూడాల్సి ఉంటుంది. కాళోజీ నారాయణరావు దీనికి సంబంధించి తెలంగాణ ఉద్యమం జరుగుతున్న అరవై మూడు ప్రాంతంలో తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సందర్భంగా ఆ పుస్తకాన్ని రాశారు. దాంట్లో అనేక అంశాలను పొందుపరిచారు. ఇదొక విషయం సార్. ఇక దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది.
ఏంటి కాళోజీ నారాయణరావు గారు రాసిన సుధాకర్, కాళోజీ నారాయణరావు గారు రాసిన పుస్తకం గురించి గతంలో కూడా మనం ఒకసారి దాని గురించి చర్చించాం.
ఆంధ్రప్రదేశ్ విభజన అంశాల ఎజెండాగా
ఒకసారి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి సందర్భంలో ఏంటి దాని ఉద్దే ఆ సారాంశం ఏంటి, బుక్లో ఉన్నటువంటి సారాంశం?
సార్ చాలా దాంట్లో చాలా అంశాలు ఉన్నప్పటికీ ఒకటైతే కీలకంగా ఈ సందర్భంగా ప్రస్తావించాల్సిన అవసరం అవసరం ఉంది సార్. ప్రాంతం వాడే మోసం చేస్తే ఈ ప్రాంతంలోనే పాతరేస్తాం, ప్రాంతీయేతరులు మోసం చేస్తే ప్రాంతం పొలిమేర వరకు తరిమి కొడతామంటూ కాళోజీ నారాయణరావు ఈ పుస్తకంలో రాస్తారు. ఈ వ్యాఖ్యలను తీసుకొని అనేక సందర్భాల్లో తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సందర్భంలో సార్ సార్ చెప్పండి.
అది దాని రేవంత్ రెడ్డి గారు ఇదే అంశాన్ని కూడా మాట్లాడారు కదా ఇటీవల కాలంలోనే, ఒక నెల రోజుల క్రితం మాట్లాడినట్టున్నారు.
అవును సార్, అవును సార్. సార్ తెలంగాణ విభజన జరిగి పది సంవత్సరాలు అయింది. మొదటగా అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ నేతృత్వంలో అధికారంలోకి వచ్చింది. ఆ రోజు ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చొని మాట్లాడలేదు. మాట్లాడుకోకపోవడానికి కారణం మనకు తెలుసు సార్. చంద్రబాబు నాయుడు అంటేనే చిన్న ఒంటికాలు పైన లేచేది కేసీఆర్ అప్పట్లో. ఆయన పైన చాలా విమర్శలు చేశారు. రాజకీయంగా కేసీఆర్ చేసిన విమర్శలు అయితే చాలా పెను దుమారాన్ని రేశాయి. చాలా ఎందుకో చంద్రబాబు నాయుడును చిత్కరించుకునేది కేసీఆర్. కూర్చో ఆ సందర్భంగా ఇరువురు ముఖ్యమంత్రులు ఎప్పుడు కూర్చోలేదు, విభజన అంశాలకు సంబంధించి మాట్లాడుకోలేదు. తదనంతర పరిణామాల నేపథ్యంలో ఇక్కడ కేసీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, అక్కడ జగన్ నేతృత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, వైఎస్ జగన్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఇరువురు ముఖ్యమంత్రుల మధ్య చాలా సఖ్యత ఉంది. వారి వారి ఇరువురు రాజకీయ అంశాలను కూర్చొని మాట్లాడుకున్నారు, వ్యక్తిగత అంశాలను మాత్రమే కూర్చొని మాట్లాడుకున్నారు. కానీ విభజన అంశాలకు సంబంధించి ఎప్పుడు మాట్లాడుకోలేదు. ఆస్తులు, అప్పులు, ఉద్యోగులు, భవనాలు వీటి పరిష్కార దిశగా ఎప్పుడు ముందడుగు పడలేదనే ఒక అభిప్రాయం అయితే తెలంగాణ సమాజంలో, ఆంధ్రప్రదేశ్ సమాజంలో ఉంది.
కాదు సుధాకర్
కేవలం ఇరువురు ముఖ్యమంత్రులు ఎప్పుడు మాట్లాడుకున్నా సార్
సుధాకర్ చంద్రబాబు నాయుడు గారితో అంటే కేసీఆర్ గారికి ఎక్కడో పడలేదు, మనస్పర్ధలు ఉన్నాయి, లేకపోతే వారంటే వారిని అంగీకరించలేదు, పడలేదు అనుకోవచ్చు.
సార్ సార్
మరి జగన్మోహన్ రెడ్డి గారితో అన్నదమ్ముల వలె కలిసి ఉందాం, అన్నదమ్ముల వలె పంచుకుందాం, అన్నదమ్ముల వలె పరిష్కరించుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు అన్నదమ్ముల వలె ఎందుకు పరిష్కరించుకోలేకపోయారు? అన్నదమ్ముల వలె ఎందుకు కూర్చోలేకపోయారు? అన్నదమ్ముల వలె భోజనాలు చేసుకున్నారు కానీ, స్వీట్లు పెట్టుకున్నారు కానీ, బట్ పరిష్కారం దిశగా ఎందుకు పడలేదంటావు? ఎందుకు కేసీఆర్ గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ లేఖ రాయలేదు, కేసీఆర్ గారు ఆ లేఖ రాయలేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాయబట్టి ఇది అడుగు ముందుకు పడింది. సరే, లేకపోతే ఇంకొద్ది రోజులు అయితే రేవంత్ రెడ్డి గారు రాసి ఉండేవాళ్ళేమో, అప్పుడైనా అడుగు ముందుకు పడి ఉండేది. కానీ చొరవ చూపించారు. కానీ మరి ఆ రోజు కేసీఆర్ గారు ఎందుకు చూపించలేదంటావు? ఎందుకు చూపించకూడదని అనుకున్నారంటావా?
రాజకీయ వర్గాల్లో ఉన్న చర్చ, అదేవిధంగా రాజకీయ విశ్లేషకుల అభిప్రాయానికి అనుగుణంగా ఈ అంశం మీద మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది సార్. ఇరువురు ముఖ్యమంత్రులు అంటే అప్పుడు జగన్, అప్పుడు కేసీఆర్, ఆ ఇద్దరు ఇరువురు ముఖ్యమంత్రులు కూడా వారికి స్వప్రయోజనాలు, వారికి సంబంధించిన వ్యవహారాలు, వారికి సంబంధించిన రాజకీయ ఎజెండా, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు, తెలంగాణ రాజకీయాలు, ఎట్ the same time భారతదేశ వ్యాప్తంగా ఉన్న రాజకీయ అంశాలు వాటిని ప్రస్తావించుకోవడం, అదేవిధంగా రాజకీయంగా ఇంకా మళ్ళీ మళ్ళీ అంటే మళ్ళీ రెండు దఫాలో మూడు దఫాలో ఎలా గెలవాలి, ఎలా రాజకీయంగా ముందుకు పోవాలి, ఈ అంశాలను మాత్రమే వీరు చర్చించుకున్నారు, ఈ అంశాలను మాత్రమే ప్రస్తావించుకున్నారు అనే ఒక అభిప్రాయం అయితే రాజకీయ వర్గాల్లో ఉంది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చాక, ఇప్పుడు Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు ఒక సుదీర్ఘకాలం సుదీర్ఘంగా ఆలోచన చేశారు. ఒక దీర్ఘకాలిక లక్ష్యాలు ఉండాలి, దీర్ఘకాలిక వ్యవహారాలు ఉండి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ Telangana కు సంబంధించి విభజన అంశాలు చాలా ఉన్నాయి, వీటిని పరిష్కరించుకోవాలి. ఎట్ the same time ఇటీవల ఆయన ఢిల్లీ వెళ్ళొచ్చారు సార్. ఢిల్లీ వెళ్ళొచ్చి అలా యొక్క కేంద్ర ప్రధానమంత్రి, హోంశాఖ మంత్రి, ఇతర మంత్రులు అందరినీ చంద్రబాబు కలిశారు. లక్ష కోట్ల రూపాయలు ను ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలి, అభివృద్ధి కార్యక్రమాలను పరుగులు పెట్టించాలి, అక్కడ రాజధాని నిర్మించాలంటే సుదీర్ఘ లక్ష్యాలు చంద్రబాబు నాయుడుకు ఉన్నాయి. ఆ సుదీర్ఘ లక్ష్యాలను సాధించాలంటే Telangana రాష్ట్రంతో ఉన్న విభజన అంశాలను కూడా, ఈ చిక్కుముడులను కూడా విప్పాలి. ఈ చిక్కుముడులను విప్పనట్లయితే అక్కడ ఆయన అనుకున్న లక్ష్యం నెరవేరే పరిస్థితి ఉండదు. అందులో భాగంగానే రాజకీయంలో చిన్నవాడైనప్పటికీ, రాజకీయ అనుభవంలో చిన్నవాడైనప్పటికీ ఆయన ముందడుగు వేసి ఆయన చొరవ తీసుకొని రేవంత్ రెడ్డికి లేఖ రాశారు.
ఓకే.
దానిని రేవంత్ రెడ్డి గౌరవించారు. రేవంత్ రెడ్డి ఆయన అనుభవానికి మర్యాద ఇచ్చారు. మర్యాద ఇచ్చి వెంటనే స్పందించి ఇవాళ ఆరో తారీఖు ఇవాళ సమావేశం పెట్టుకుందామన్నారు. అందుకు అనుగుణంగా సమావేశం కూడా ప్రస్తుతం జరుగుతుంది. ప్రజాభవన్లో సమావేశం అయితే జరుగుతుంది. అయితే ఈ సమావేశానికి సంబంధించి సార్ మీరు చెప్పినట్లు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు, మీడియా సమావేశాలు పెట్టి మాట్లాడుతున్నారు బాల్కా సుమన్, వినోద్ కుమార్ ఇలాంటి వారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో పేర్ని నానైతే ఈ సమావేశం రెండు రాష్ట్రాల పునరేకీకరణ దిశగా పరుగులు పెడుతుందని భావిస్తున్నామంటే ఆయన ఒక ట్వీట్ చేశారు.
కాదు అట్లనలా, అలా కాదు అలా కాదు అలా కాదు అలా అలా కాదు కా కాదు కాదు అలా కాదు.
పునరేకీకరణ అంటే అర్థం ఏంటి సార్? మళ్ళీ ఏకం కావడం సార్.
ఆయన ఏమన్నారంటే ఈ డిమాండ్లు ఈ సమస్యల పరిష్కారం కంటే కూడా రెండు రాష్ట్రాలు కలిసి పునరేకీకరణం జరిగితే బాగుంటుంది అనే విధంగా ట్వీట్ చేసినట్టున్నారు.
సార్
అంటే వాళ్ళకి కడుపులో ఎంత కొత్త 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 కొత్తలాడుతుంది అనిపిస్తుంది. అంటే దాన్ని ఎలా దాన్ని సంబోధించాలో తెలవట్లేదు. కానీ వాళ్ళకి ఒక అది అదొక అదేమంటాము ఒక బాధ, ఒక పెయిన్, కుళ్ళు, అది అదొక అదొక అరే మనం చేయలేకపోయాము, వీళ్ళు చేస్తున్నారు. ఆ రోజు మరి మనం కేసీఆర్ గారిని కలిసాము, కానీ కలిసినప్పుడు ఏదో వాళ్ళిద్దరు కూర్చున్నారు, వాళ్ళిద్దరు భోజనం చేశారు, వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. కానీ అలా కాకుండా ఒక ఆఫీసర్స్ తోటి కూర్చొని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు వాళ్ళిద్దరు మీటింగ్ ఎలా జరిగిందనేది ఆడ కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారి మీటింగ్ ఎలా జరిగే జరిగిందనేది కనిపిస్తూ ఉంది. ఆ రోజేమో వాళ్ళిద్దరూ అన్నదమ్ముల అనుబంధం అనుకున్నారు, ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు కూడా అన్నదమ్ముల అనుబంధం వల్లే వాళ్ళిద్దరు కూడా ఎంత ఎంత ఇదిగా ముందుకు వెళుతున్నారు. ఇక్కడేమైనా రాష్ట్ర ప్రయోజనాలు కనిపిస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రజల సమస్యల పరిష్కారం దిశగా, విభజన చట్ట హామీల పరిష్కారం దిశగా ప్రజలకి రాష్ట్రానికి మంచి చేసే దిశగా వీళ్ళిద్దరు భేటీ కనిపిస్తూ ఉంది, చంద్రబాబు నాయుడు గారిది, రేవంత్ రెడ్డి గారిది. మరి అదేవిధంగా కేసీఆర్ గారిది, జగన్మోహన్ రెడ్డి గారిది చూసినప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకునేటువంటి అంశాలు అధికారులు లేరు, వాళ్ళకి సంబంధించినటువంటి అతి క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ లేదా ఇటు వ్యాపార సంబంధమైనటువంటి వ్యక్తులే ఉన్నారు. మరి వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకున్నటువంటి అంశాలు సారాంశాలు ఏముంటాయి జనరల్గా? తర్వాత ఎక్కడా రాష్ట్రానికి సంబంధించినటువంటి మళ్ళీ అధికారులు కూర్చోవటం, భేటీ కావటం ఇవన్నీ జరగలేదు కదా. అది ఫ్యా ఇది ఇంటర్నల్గా ఫ్యామిలీ మీటింగ్గా చూడాలి దాన్ని. ఇదేమన్నా రాష్ట్ర ప్రజాభవన్లో మీటింగ్ పెట్టి ప్రజాభవన్లో కలిసి మాట్లాడటం అంటే అది వేరు. అది రేవంత్ రెడ్డి గారు ఇంటి దగ్గర మీటింగ్ పెట్టుకున్నారనుకోండి, చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళారనుకోండి, అక్కడ ఏం జరిగినా అది ప్రజలకి దానికి ఆ ఇది రాదు. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి రేవంత్ రెడ్డి గారు వెళ్ళి కూర్చున్నారనుకోండి రాదు. ఇక్కడ ప్రజాభవన్లో కలిసినా అక్కడ ప్రగతి భవన్లో అదే ప్రజావేదికలో కలిసిన, ప్రజావేదిక లేదా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మొత్తం కూలగొట్టారు, పచ్చడి పచ్చడి చేశాడు, పిచ్చి పిచ్చి దాన్ని మళ్ళీ ఎప్పుడన్నా మళ్ళీ ఇద్దరు మళ్ళీ కలిసి కూర్చుంటారు, మళ్ళీ కూలగొట్టినట్టు కూలగొట్టారు, మళ్ళీ కూర్చోకూడదని. సరే ఏదన్నా కానీ ఈ ఈ వేరి ఈ వేరియేషన్, ఈ వ్యత్యాసం అయితే ఏంటి, ఎలా చూడాలి, ఏంటి వాళ్ళిద్దర యొక్క ఆలోచన విధానాలని ఏ విధంగా చూడాలి?
సార్, అన్నదమ్ముల్లాగా విడిపోతున్నాము అన్నదమ్ముల్లాగా విడిపోతున్నాం కాబట్టి Hyderabad లో ఉండే ఆంధ్రప్రదేశ్ ప్రజల కాలికి ముళ్ళు నాటితే పంటి గోటితో పీకుతానని కేసీఆర్ అప్పట్లో అన్నారు సార్. ఇది అందరికీ తెలిసిందే. కానీ అంత సౌహృద్భావ వాతావరణం, సౌహృద్భావ ఆశాభావం ఉన్న కేసీఆర్ మొదటగా ముఖ్యమంత్రి అయినాక విభజన సమస్యలని పరిష్కరించాలనే దిశగా ఎందుకు ఆలోచించలేదు? ఆలోచించకపోగా రెండు వేల పద్నాలుగులో Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగిన ఎన్నికల్లో పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ నుండి గెలిస్తే మొత్తం టీడీఎల్పీనే విలీనం చేసుకున్నారు. విలీనం చేసుకోవడంతో పాటు తెలుగుదేశం పార్టీ అంటే, తెలుగుదేశం నాయకులు అంటే, ఆ పార్టీ జాతీయ అధినేత కేసీఆర్ అంటే ఒంటికాలిపైన లేచేవారు. ఆయన విమర్శలు భారతదేశంలోనే లేకుంటే ప్రపంచంలోనే వరెస్ట్ పాలిటీషియన్ ఎవరన్నా ఉంటారంటే ఆయన చంద్రబాబు నాయుడు అని మీడియా సమావేశం పెట్టి మరీ చెప్పారు కేసీఆర్. అంటే ఆయన అంటే ఎంత ఏం పెంచుకున్నారు, ఎంత ద్వేషం పెంచుకున్నారు, ఎంత అసూయ పెంచుకున్నారు అనేది తెలుస్తుంది సార్. అందుకే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య విభజన అంశాలకు సంబంధించి ఎక్కడ ముందడుగు పడలేదు. ఆస్తులు పంచుకోవాలి, అప్పులు తీర్చుకోవాలి, భవంతులు పంచుకోవాలి, అదేవిధంగా శాసనసభ శాసన మండలి ఉంది దీన్ని చేయాలి, లేకపోతే మరొకటి టీఎస్ఆర్టీసీ కానీ జెన్కో కానీ ట్రాన్స్కో కానీ తొంభై ఒకటి అంశాలు ఉన్నాయి సార్ తొమ్మిదవ షెడ్యూల్లో. అదేవిధంగా పదవ షెడ్యూల్లో నూట నలభై మూడు అంశాలు ఉన్నాయి. వీటికి సంబంధించి ఎక్కడ పంచుకోవాలని ఆలోచన చేయలేదు. ఆ తర్వాత సార్ తనకి ఇష్టమైన నాయకుడు లేకుంటే తమ్ముడు అని ప్రస్తావించే జగన్ వచ్చిండు. జగన్ వచ్చిన తర్వాత కూడా ఇలాంటి అంశం ముందు పడలేదు. ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు ఒక చొరవ తీసుకొని దీన్ని ప్రారంభించారు. ఇప్పటికిప్పుడు ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి అంటే కావు, కా అయ్యే అవకాశం కూడా కనబడట్లేదు. కానీ దీన్ని కొనసాగిస్తే ఎంతలో కొంత సమస్యలు పరిష్కారం అవుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య, రెండు తెలుగు ప్రభుత్వాల మధ్య ఒక సఖ్యత ఏర్పడుతుంది. అధికారులు కూడా ఎక్కడో దగ్గర కూర్చొని సమస్యను పరిష్కరించుకునే దిశగా ముందుకు పోతారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు దీనికి సంబంధించి ఒక పాజిటివ్ దృక్పథంతో ఉంటారు, ఒక ఆశావాహ దృక్పథంతో కలిసి పనిచేసే అవకాశం ఉంటుంది. దానికి ఇవాళ ఒక తొలి అడుగు పడింది. ఈ తొలి అడుగు చివరి వరకు ప్రయాణిస్తుందని అందరూ రాజకీయ విశ్లేషకులు, రాజకీయ వర్గాల్లో ఒక చర్చ అయితే జరుగుతుంది.
ఓకే.
జరుగుతున్న క్రమంలో ఏ ఒక్క పని చేసినా, అది మంచి పని చేసినా కూడా ఎక్కడో దగ్గర విమర్శలు వస్తూనే ఉంటాయి, ఎక్కడో దగ్గర ఆరోపణలు వస్తూనే ఉంటాయి. ప్రస్తుతం అటు వైఎస్ఆర్సీపీ కానీ ఇటు బీఆర్ఎస్ నాయకులు శ్రేణులు చేస్తున్న ఆరోపణలను అదేవిధంగా చూడాల్సి ఉంటుంది. సోషల్ మీడియాలో కూడా విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఆ ట్రోల్ చేసిన దాంట్లో పైన పైన సామాన్యమైన ప్రజలు, రాజకీయంతో సంబంధం లేని వ్యక్తులు, రాజకీయంతో సంబంధం లేని ప్రజలు చాలా సీరియస్గా స్పందిస్తున్నారు. ఎందుకు చేయలేకపోయారు అప్పుడు, ఇప్పుడు చేస్తే ఎందుకు కడుపులో మంట, ఎందుకు కుళ్ళుకుంటున్నారని. నిన్న చంద్రబాబు నాయుడు బేగంపేట విమానాశ్రయానికి చేరుకోగానే IT ఉద్యోగులు ఎంతమంది వచ్చారో మీరు చూశారు కదా సార్. వర్షం పడుతున్నప్పటికీ కూడా IT employees చాలామంది వచ్చి స్వచ్ఛందంగా వచ్చి ఆయనకు సాధారణంగా స్వాగతం పలికారు. బేగంపేట విమానాశ్రయం నుంచి జూబ్లీ హిల్స్ ఇంటి వరకు అడుగడుగున నీరాజనం పట్టారు. అంటే ఒక నాయకుడు పని తన పని తాను చేసుకుంటూ పోతే ఆ తర్వాత ఫలితాలు ఎలా వస్తాయి, సత్ఫలితాలు ఎలా ఉంటాయి అనడానికి ఇది ఒక ఉదాహరణ.
అది మరి అదే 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 ర్యాలీ అదే అదే ర్యాలీ కేసీఆర్ గారు ఉంటే కేసు పెట్టేవాళ్ళేమో, కేటీఆర్ గారు కేసు పెట్టించేవాళ్ళేమో.
అందులో భాగంగానే ప్రస్తుతం అయితే ప్రజాభవన్లో చర్చలు జరుగుతున్నాయి సార్. శాంతి భద్రతల సమస్య అనేవారు. శాంతి భద్రతల సమస్య ఇది, శాంతి భద్రతల విఘాతం కలుగుతుంది, లేకుంటే ట్రాఫిక్ తీవ్ర అవరోధం జరుగుతుంది, ట్రాఫిక్ నియంత్రించలేకపోతున్నాం కాబట్టి ఈ ర్యాలీకి అనుమతి లేదు.
శాంతి భద్రత
ఈ ర్యాలీని మీరు ఇక్కడ కాదు చేసుకోవాల్సింది, ఈ ర్యాలీని మీరు పోయి ఆంధ్రప్రదేశ్లో చేసుకోవాల్సింది. చంద్రబాబు నాయుడుకి ఈ రాష్ట్రానికి సంబంధం ఏంది అని కేసీఆర్, కేటీఆర్ అనేవారు. ఎందుకంటే గతంలో చూసాం కదా సార్, కే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు ఇక్కడ ఉద్యోగులు, అవును సార్, అవును సార్, కేటీఆరే సార్.
కేసీఆర్ గారు అనర్లే, కేటీఆర్ గారు అంటారు.
గతంలో చంద్రబాబు నాయుడు అక్కడ అరెస్ట్ అయితే ఇక్కడ IT ఉద్యోగులు, IT ఉద్యోగుల కుటుంబ సభ్యులు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం సార్.
కానీ Sudhakar దా.